హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన కుడుములు చూద్దాం. అవి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా బాండీ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు నానబెట్టి వేసుకోండి. దాంట్లోనే ఒక కప్పున్నర వాటర్ కూడా వేయండి. ఆ అరకప్పు ఎందుకు వేసామంటే పచ్చెనపప్పు ఉడకటానికి. కొంచెం మెత్త చేతితో నొక్కితే మెత్తగా అయ్యేటట్టుగా పచ్చెనపప్పు ఉడకనివ్వండి. తరువాత ఈ మరిగే నీళ్ళల్లో రెండు టీ స్పూన్ల పచ్చి కొబ్బరి, ఒక అరకప్పు బెల్లము వేసి ఆ బెల్లం అంతా కరిగేంత వరకు కలపండి. అది కూడా కరిగిన తర్వాత కొద్దిగా యాలుక్కాయల పొడి కూడా వేసుకోండి. మళ్ళీ ఒకసారి కలపండి మొత్తం కలిసేటట్టు. నీళ్ళల్లో ఒక కప్పు బియ్యపిండి కూడా వేసి చక్కగా కలపండి సిమ్లో పెట్టేసి. ఇవి కొంచెం పలుసుగానే ఉండనివ్వండి పిండిని. అప్పుడే గట్టిగా కాకుండా సాఫ్ట్గా మెత్తగా మనకి ఆ కుడుములు ఉంటాయి అన్నమాట. రెండో రోజుకు కూడా గట్టిపడకుండా చక్కగా మృదువుగా తినగలుగుతాము. పిండిని మెదిపే వీడియో మిస్ అయ్యింది. మెదిపేటప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి కానీ లేకపోతే నీళ్ళ తడి కానీ చేసుకొని పిండిని బాగా కలుపుకొని ఆ పిండిని పల్చటి రేకుల్లాగా, లడ్డూల్లాగా, మోదకాల్లాగాను అట్టా మీకు నచ్చిన షేపులో చక్కగా తయారు చేసుకోండి. ఆవిరి మీద పది నిమిషాల కుడుముల్ని ఉడకనివ్వండి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయిపోయినాయి మన కుడుములు. నేను చెప్పిన విధంగా మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.